టీడీపీకి షాక్, mlc chakrapani Reddy రాజీనామా. mlc chakrapani Reddy టీడీపీకి రాజీనామా చేశారు. ఆయన వైసీపీలో చేరేందుకు రంగం సిద్ధమైంది. తాను పార్టీని వీడుతున్నట్లు బుధవారం పార్టీ అధినేత చంద్రబాబుకు ఫ్యాక్స్ ద్వారా సమాచారం పంపారు. వైసీపీలో సముచిత స్థానం కల్పిస్తామని జగన్ చక్రపాణిరెడ్డికి హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇప్పటికే చక్రపాణి సోదరుడు shilpa mohan reddy వైసీపీలో చేరిన సంగతి తెలిసిందే. నంద్యాల ఉప ఎన్నిక ముంచుకొస్తున్న తరుణంలో నంద్యాలలో ఈక్వేషన్స్ మారిపోయాయి. భూమా కుటుంబానికి చంద్రబాబు సర్కార్ ఇస్తున్న ఎనలేని ప్రాధాన్యత, ఈ క్రమంలో శిల్ప అనుచరుల్ని లైట్ తీసుకుంటున్న వైనం, ఇవన్నీ పరిగణనలోకి తీసుకుని shilpa chakrapani రెడ్డి కూడా టీడీపీని వీడాలనే నిర్ణయానికి వచ్చారు. నిన్నటికి ఈ రోజుకి ఆయన మాటల్లో చాలా తేడా ఉంది. టీడీపీని వీడాలనుకోవడం లేదు అని చెప్పిన ఆయన తెల్లారేసరికి మాట మార్చేశారు. నన్ను కలుపుకుపోవట్లేదు అని నిన్న shilpa chakrapani రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. అదంతా అబద్ధం అంటూ నిన్నే మంత్రి భూమా అఖిలప్రియ ఖండించేశారు. అధిష్టానం తరపున శిల్పా చక్రపాణిరెడ్డితో మంతనాలు జరిపేందుకు ఎవరూ ముందుకు రాకపోవడం గమనార్హం. ఇక చేసేది లేక shilpa chakrapani రెడ్డి సోదరుడు shilpa mohan రెడ్డితో కలిసి మంతనాలు జరిపారు. వైసీపీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. నంద్యాలలో జరిగే ys jagan సభలోనే ఆయన పార్టీలో చేరాలని నిర్ణయించుకున్నట్లు సమాచారం. భారీ స్థాయిలో అనుచరుల్ని వెంటేసుకుని బహిరంగ సభ వేదికగా వైసీపీ తీర్థం పుచ్చుకోవాలని చక్రపాణిరెడ్డి భావిస్తున్నారు. మొత్తం మీద shilpa chakrapani రెడ్డి టీడీపీని వీడనుండటంతో వైఎస్ఆర్సీపీలో శిల్పావర్గం చేరిక సంపూర్ణం కానుంది.